గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడమే వైసీపీ పార్టీ ధ్యేయమని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. దగదర్తి మండలం దుండిగం గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం భవనం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్ను మరియు సీసీ రోడ్లను ఆయన ప్రారంభించారు.
ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2000 జనాభా కలిగిన ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లను ఏర్పాటు చేయడమే కాకుండా విద్య, వైద్యం, రైతన్నల కోసం ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని, గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడమే వైసీపీ పార్టీ ధ్యేయమని అన్నారు.
కూడా డబ్బులు ఇచ్చేస్తున్నాడు అని తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ ఉంటారు. అవి ఉచితంగా కాదు నాయన, ఈరోజు పేదరికాన్ని పారదోలేదానికి ప్రజలకి మనం అండగా ఉండాలి. ముందు వారు తినేదానికి పట్టే అన్నం కావచ్చు, ఉండేదానికి ఒక గూడు కావచ్చు, అదేవిధంగా పంట పండించి ప్రజలకి అన్నదాతలైన రైతన్నలకి అండగా ఉండేదానికి కావచ్చు. ఈరోజు జగనన్న ఈ పథకాల ద్వారా ఆదుకుంటా ఉన్నాడు. అంతేకాదు, ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా ఈరోజు మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తాము అభివృద్ధి అనేది మనం చూడగా ఈరోజు చక్కటి సచివాలయ పాలన, గాంధీజీ గారి కలలు ఏవైతే ఉన్నాయో గ్రామ స్వరాజ్యం అనేది ఈరోజు మీ ఊళ్ళో ఒక చక్కటి సచివాలయం, ఒక ఆర్బీకే రైతు సోదరుల కోసం ఈరోజు పంట పండించింది అమ్ముకోవాలన్నా, పంటకి కావాల్సిన ఎరువులు కావాల్సిన, పంటకు సంబంధించి ఏ పంట వేసుకోవచ్చు అని భూసార పరీక్ష అన్నా, అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మన ఆర్బీకే ద్వారా చేయటం, అదేవిధంగా పేదలందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలా అని ఈరోజు హెల్త్ సెంటర్స్ మీ గ్రామ సెంటర్లో ఈరోజు నిర్మించటం, ఇవన్నీ కూడా అభివృద్ధి. ఇవే కాదు, ఈరోజు ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా మన పిల్లల్ని చదివించుకోవాలంటే గతంలో ఎన్నో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, డబ్బు ఉండేది కాదు, కాలేజీలు చదివించేదానికి అవ్వదు, ఇంగ్లీష్ మీడియం చదివించేదానికి అవ్వదు. ఈరోజు ఏ అక్క చెల్లెమ్మ కూడా బాధ లేకుండా మాకు జగనన్న ఉన్నాడు, మా పిల్లల్ని చదివించేదానికి ఇంగ్లీష్ మీడియం చదివినా, ఇంజనీరింగ్ చదివినా, డాక్టర్ చదివినా మాకు జగనన్న అండగా ఉన్నాడు అని ఒక భరోసాతో ఈరోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ ఉంది.
ఈరోజు ఒక విద్య కోసమే దాదాపు 54,000 కోట్లు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో మన గౌరవ ముఖ్యమంత్రి చేశారంటే, ఈరోజు ఆ పిల్లలంతా కూడా చదువుకొని ఉన్నత స్థానాలకు పోయి ఆ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం అవటమే కాకుండా ఆ గ్రామాలను కూడా అభివృద్ధి చేసేదానికి ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఒక్క పిల్లవాడు చదువుకుంటే ఏ విధంగా ఆ కుటుంబాలు బాగుపడతాయి, ఏ విధంగా ఆ గ్రామాలు బాగుపడతాయి అనే దానికి ఒక నిదర్శనం. నేను ఇక్కడ సామాన్యమైన రైతు కుటుంబంలో మా తండ్రి గారు 1.5 ఎకరాతోటి 7 మందిని సాకటం జరిగింది. అలాగే చదివించింది నన్ను ఒక్కడనే. నేను ఒక్కడిని చదువుకోవటం వల్ల ఈరోజు మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు, మా అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, అందరి కుటుంబాల్లో ఈరోజు వాళ్ళ పిల్లలంతా ఇక్కడ చదివించాం. వాళ్ళంతా ఇక్కడ చాలా ఉన్నత స్థానానికి పోయారు. ఈరోజు ఆర్థికంగా బలోపేతమై ఈరోజు కావలికి మీ అందరి ఆశీస్సులతోటి ఎమ్మెల్యేగా నేను ఒక్క చదువు కూడా ఈరోజు అయ్యానంటే, ఈరోజు లక్షల మంది బిడ్డలు జగనన్న చదివిస్తున్నారంటే రేపు ఫ్యూచర్లో వాళ్ళంతా కూడా బాగా ఉన్నత స్థానాలకు పోతే ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ఒక్కసారి ఆలోచించండి. అందుకే జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు నేను ఇచ్చే ఆస్తి ఏదైనా పిల్లలకి ఉందంటే అది చదువు. అటువంటి చదువుగా మనం ఏదైనా సాధించవచ్చు అనే దానికి నిదర్శనం. అందుకే జగనన్న 54,000 కోట్లు పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టాడు అనేది గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తాను.